Hi everyone. So ఈ వీడియో thumbnail చూస్తే మీకు అర్థమైంది కదా. అవునండి, చాలా టేస్టీ అయిన మటన్ పచ్చడి ఎలా పెట్టుకోవాలో నేను చూపిస్తాను. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ మీకు ఆల్రెడీ నేను స్టార్ట్ చేసిన తర్వాత వీడియో స్టార్ట్ చేశాను. ఏం లేదండి, మనకు ఎంత కావాలంటే అంత క్వాంటిటీ మటన్ తీసుకొని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని, ఇది డీప్ ఫ్రై అయితే కంపల్సరీగా ఉండాలి. డీప్ ఫ్రై చేస్తేనే మనకు చట్నీ చాలా టేస్టీ అవుతుంది. సో ఇలా నేను 2 kgs mutton తీసుకున్నాను. 2 kg mutton అన్ని చిన్న చిన్న పీసెస్ తీసుకొని నీట్గా కొంచెం సాల్ట్ వేసి కడిగి ఆరబెట్టుకొని వాటర్ అంతా పోయిందాక ఉంచి, సో ఇలా వాటర్లో కొంచెం కొంచెం తీసుకొని డీప్ ఫ్రై చేసామన్నమాట. ఇలా కొంచెం ఆ పీసెస్ అనేది కొంచెం brown shade, dark brown shade వచ్చే వరకు కూడా మనము ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇది చాలామందికి రెండు రకాలుగా ఫ్రై చేసుకోవచ్చు. కొందరికి చాలా ఫ్రై అవుతే గట్టిగా పీసెస్ ఉండడం ఇష్టం ఉంటుంది, పిల్లలకైతే మరీ అంత గట్టిగా ఇష్టం ఉండదు కాబట్టి నేను ఇలా తీస్తున్నాం బయటికి. లేదంటే ఇంకా కొంచెం సేపు ఉంచి కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఇలా మనము ప్రతి పీస్ కూడా ఇప్పుడు ఏదైతే 2 kgs ఉందో అంత ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ మటన్ పచ్చడి చాలామంది డీప్ ఫ్రై అమ్ము ఎలా అని అనుకోకండి, మనం తినేది ఎప్పుడో ఒకసారి కాబట్టి ఇది పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడైనా మనము ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అర్జెంటుగా ఏమైనా కర్రీస్ చేయడానికి కుదరకపోతే ఇలా మనం చేసి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. 1 మంత్ వరకైనా నిల్వ ఉంటుంది, ఇది ఏం ఖరాబ్ కాదనమాట. మొత్తం వాటర్ అంతా అయిపోయిన తర్వాతనే మనం డీప్ ఫ్రై చేస్తున్నాం కాబట్టి చాలా రోజులు ఆగుతుంది. ఇలా మనము ఆయిల్ ఇంకొకటి ఇక్కడ నేను మీరు గమనించారో లేదో ఇనుప కడాయి పెట్టాను అనమాట, ఐరన్. ఈ ఐరన్ కడాయిలో చేయడం వల్ల చాలా విటమిన్స్. ఇంకోటి చాలామంది ఐరన్ కడాయిలో చేస్తే నల్లగా అయిపోతుంది, బ్లాక్ అయిపోతుంది, ఆయిల్ అంతా బ్లాక్ అయిపోతుంది అంటారు. కానీ మన స్టమక్లోకి ఇంతో అంత ఐరన్ వెళ్ళాలంట. సో అందుకనే నేను ఐరన్ కడాయే ఎక్కువ యూజ్ చేస్తాను. ఓకే, ఐరన్లో కూడా క్యాస్ట్ ఐరన్ అని ఉంటుంది, అంటే చాలా మందంగా ఉన్నది ఉంటుంది. ఇది వచ్చి నార్మల్ ఐరన్ కడాయి అనమాట. ఓకే, ఈ క్యాస్ట్ ఐరన్ గురించి కూడా నేను ఒకరోజు ఇంకొక వీడియో పెడతాను మీకు, దాని బెనిఫిట్స్ అండ్ నేనేమేమి క్యాస్ట్ ఐరన్ వాడతానో చూపిస్తాను. సో ఇలా ఫ్రై చేసుకుంటాం మటన్ పచ్చడి. ఇది నెల రోజుల వరకు కూడా నిల్వ ఉంటుంది. స్టవ్ అనేది హై ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఇక్కడ కొద్దిసేపు అయినా స్టవ్ ఇలా చిన్నగా పెడితే, ఇప్పుడు మీకు చూపించడం కోసం స్టవ్ చిన్నగా పెడితే ఆయిల్ ఆయిల్ వాటర్ వాటర్ వచ్చింది. ఇలా హై ఫ్లేమ్లో పెట్టుకుంటేనే మనకు పీసెస్ అనేది చాలా బాగా బాయిల్ అవుతాయి అన్నమాట. ఇలా కంప్లీట్గా చేసుకున్న తర్వాత దీన్ని ఎలా పోపు పెట్టుకోవాలి, ఎలా ఎంతెంత క్వాంటిటీ యూజ్ చేయాలనేది కూడా చూపిస్తాను.
సో ఇలానే సేమ్ చికెన్ పచ్చడి కూడా పెట్టుకోవచ్చు. ఒకవేళ కొందరు చికెన్ పచ్చడి ఇంకొక రకంగా కూడా పెట్టుకోవచ్చు. ఇలా మొత్తం కంప్లీట్గా డీప్ ఫ్రై చేయకుండా ఆయిల్ వేసేసుకొని, అంటే కొంచెం కర్రీస్ కంటే ఎక్కువ ఆయిల్ వేసేసుకోవచ్చు. వేసుకొని మగ్గిచ్చి చేసుకోవచ్చు. అది కూడా నేను ఇంకొక వీడియోలో చూపిస్తాను. చికెన్ పచ్చడి ఇలా కంప్లీట్గా డీప్ ఫ్రై కాకుండా షాలో ఫ్రై చేసుకొని ఎలా చేసుకోవాలో ఆ చికెన్ పచ్చడి కూడా నేను వీడియో పెడతాను, మిస్ చేసుకోకండి, చూడండి. చాలామందికి తెలుసు, బట్ కొందరికి తెలీదు. బట్ ఇది చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నమైన అన్నం చల్లారినా సరే, మనం ఎక్కడైనా టైట్గా బయటికి వెళ్ళి వచ్చి కర్రీస్ చేయడానికి కుదరదు. ఒక్కొక్కసారి కర్రీస్ టేస్ట్ నచ్చవు పిల్లలకి. ఇంకొకటి లంచ్ బాక్స్లోకి పెట్టినా కూడా ఇది స్మెల్ రాదు, నాన్ వెజ్ లాగా అస్సలు ఉండదు. మార్నింగ్ ఎప్పుడైనా బిజీగా ఉండి మనకు బాక్స్లోకి కుదరకపోయినా ఇది పెట్టేసుకోవచ్చు అనమాట. సో చాలా మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు ఈ చట్నీ. సో ఇందులో ఇంగ్రీడియంట్స్ ఏంటంటే, ఇలా ఫ్రై చేసుకున్నాక నేను ఇప్పుడు 2 కేజీల చికెన్కి ఆల్మోస్ట్ ఒక 6 స్పూన్లు, ఇప్పుడు కలుపుతున్న స్పూన్ ఉంది కదా, 6 స్పూన్ల కారం, 3 స్పూన్ల ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు, ధనియాల పొడి ఒక 2 స్పూన్లు, గరం మసాలా 1 స్పూన్, ఇలా వేసుకొని కంప్లీట్గా మంచిగా మిక్స్ చేసేసుకున్నాను. మీకు సపరేట్ సపరేట్గా చూపించాలనుకున్నాను కానీ చూపించలేకపోయాను, అందుకే అన్నీ మిక్స్ చేసిన తర్వాత చూపిస్తున్నాను. అలా ఒకసారి మనం అంతా ఆ మిక్చర్ రెడీ చేసుకొని, ఇప్పుడు ఈ ఏదైతే ఫ్రై అయిన ఆయిల్ ఉంది చూసారా, ఈ ఆయిల్లోనే మనం పోపు పెట్టుకుంటాం. ఈ ఆయిల్ వేస్ట్ చేయం మనం, మళ్ళీ వేరే దానికి కూడా యూజ్ చేయం కదా. ఇప్పుడు 2 కేజీల మటన్కి ఇంచుమించు హాఫ్ కేజీ వరకు నేను ఆయిల్ని అయితే డీప్ ఫ్రైకి యూజ్ చేశాను. అదే డీప్ ఫ్రైలో ఏదైతే ఫ్రై చేసిన తర్వాత మిగిలిన ఆయిల్లోనే మనం ఆ మిక్చర్ అంతా వేసుకుంటాం, ఇంకా కొత్త ఆయిల్ ఏమి యాడ్ చేయం ఇంకా. So almost half KG oil use చేసామన్నమాట. సో దీన్ని ఎలా మిక్స్ చేయాలనేది ఇప్పుడు చూపిస్తాను. ఇది వెనకటి రోజుల్లో, అంటే చాలా రోజుల, చాలా సంవత్సరాల క్రితం కూడా చాలా బాగా చేసేవారు. అప్పుడు విలేజ్లలో యాటను కోస్తారంటారు. అంటే ఏదైనా ఫెస్టివల్స్ అయినా, అమ్మవారికైనా, గృహప్రవేశాలైనా ఇలాంటి వాటికి మేకను కానీ గొర్రెను కానీ కట్ చేస్తారనమాట. అది ఒక సాంప్రదాయం అన్నమాట. సో అలా చేసినప్పుడు చాలా క్వాంటిటీ వస్తుంది మటన్ కాబట్టి అలా చేసేవాళ్ళు, అది వేస్ట్ చేయకుండా. కానీ అది ఎంత బాగుంటుంది టేస్ట్ అంటే, నాన్ వెజ్ ప్రియులకు మాత్రం ఈ నాన్ వెజ్ చట్నీ చాలా నచ్చుతుంది. సో ఇప్పుడు ఇది ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆపేసామండి. స్టవ్ ఆపేసేసి, చాలా వేడిగా ఉంది ఆయిల్ కాబట్టి కొంచెం సేపు ఆయిల్ కొంచెం గోరువెచ్చగా అయ్యే వరకు వేడి చేయాలి, మరి అదే ఆయిల్లో వేయొద్దు. ఇప్పుడు నెక్స్ట్ ఫస్ట్ మేము అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసి చూస్తాను అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసి చూస్తే ఇలా కొంచెం కొంచెం అవుతుంటే అప్పుడు మొత్తం ఇవ్వాలి. నేను ఆల్మోస్ట్ ఒక 3 to 4 spoons అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత అది కొంచెం ఇట్లా చిటపటలాడాలి. ఒకవేళ మరీ ఆయిల్ చల్లగా అయిపోయి ఉంటే గనక మళ్ళీ స్టవ్ వెలిగించుకోవచ్చు కొంచెం ఆయిల్ ఫ్రై అవ్వడానికి.
సో ఇప్పుడు ఆయిల్ కొంచెం వేడిగా ఉంది. అప్పుడు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి లైట్గా ఫ్రై చేస్తున్నాను. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత సో దీన్ని ఎందుకు ముందు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయమంటున్నామంటే పచ్చి వాసన పోయే వరకు మనం ఫస్ట్ కారం మనం మిక్స్ చేసుకున్న మిక్స్చర్ మాత్రం వేయట్లేదు. ఇక్కడ ఫస్ట్ అల్లం వెల్లుల్లి వేస్తున్నాము. మరీ ఓవర్ హీట్గా కూడా ఉండొద్దు, ఆయిల్ మీడియంగా ఉండాలి, మరీ చల్లగా ఉండొద్దు, మరీ ఓవర్ హీట్గా ఉండొద్దు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం ఫ్రై అయిపోయింది. నాకు కొంచెం చల్లగా అయిపోయింది ఆయిల్ అని చెప్పేసి మళ్ళీ స్టవ్ ఆన్ చేసి కొంచెం హీట్ చేశాను అనమాట. ఓకే, సో ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిపోయింది. అయిన తర్వాత ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్నాం కదా, నేను ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, పసుపు అన్నీ మిక్స్ చేసి పెట్టుకున్నాను కదా. మీకు ఇందాక కొలతలు కూడా చెప్పాను కదా, 2 కేజీల మటన్కి ఒక 5 స్పూన్స్ కారం, 3 స్పూన్స్ సాల్ట్, 2 స్పూన్స్ ధనియాల పొడి, 1 స్పూను గరం మసాలా, సగం హాఫ్ స్పూను పసుపు. ఇవన్నీ మిక్స్ చేసేసుకొని ఇప్పుడు నేను అందులో మిక్స్ చేసాను. ఇప్పుడు స్టవ్ ఆపేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత ఖచ్చితంగా స్టవ్ ఆపేయండి. స్టవ్ ఆపేసిన తర్వాత ఇప్పుడు ఆ పేస్ట్ని అంతా వేసేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ కారం ఉప్పు అనేది మీ టేస్ట్కి తగ్గట్టు, మీ స్పైసీకి తగ్గట్టు వేసుకోవాలి. కానీ ఇది పచ్చడి కాబట్టి ఎక్కువ క్వాంటిటీ, ఎక్కువ కారము ఉప్పు అయితే పడుతుంది. సో మీరు కారం ఉప్పు తక్కువ వేసుకున్నారనుకోండి, ఆ ఫ్లేవరే తెలీదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కారం ఉప్పు సరిగ్గా ఉంటేనే, ప్లస్ ఆయిల్ కూడా. ఓకే, ఇప్పుడు నేను కొంచెం వేసి చూసాను కారము, వేసిన తర్వాత అదేం మాడిపోవట్లేదు కాబట్టి వేసేసాను మొత్తం. ఇలా వేసిన తర్వాత మంచిగా కలుపుకొని ఇప్పుడు ఇంకా మనం ఏదైతే ఫ్రై చేసిన ముక్కలు ఉంటాయి కదా, ఏది మటన్ ఫ్రై చేసుకున్న ముక్కలు, ఆ ముక్కలన్నీ అందులో వేసుకోవాలి. మీరు ఒకటి చూడండి, పచ్చళ్ళకి ఎప్పుడైనా ఆయిల్ ఎక్కువే ఉండాలి. ఏ పచ్చడైనా సరే, నిల్వ పచ్చళ్ళైనా సరే, నార్మల్ పచ్చళ్ళైనా సరే, దాంతోనే టేస్ట్ ఉంటుంది మనకి. సో ఇప్పుడు నేను చూడండి ఏదైతే ఫ్రై చేసి పెట్టుకున్నానో ఆ ముక్కలన్నీ ఇందులో కలుపుకుంటున్నాను. ఇది ఇంకా కొందరు చాలా డార్క్గా ఫ్రై చేస్తారు, మేము మీడియంగా తీసేసామన్నమాట. ఓకే, అది మీ ఇష్టము. ఒకసారి మీరు ఇలా చేసి చూసుకోండి, ఒకసారి మొత్తం డార్క్గా ఫ్రై చేసి చూసుకోండి. ఇలా అయిపోయిన తర్వాత బాగా మిక్స్ చేసేసుకొని, ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇది మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి వెంటనే తీసేసుకోండి. ఎందుకంటే ఇది ఐరన్ కడాయి కదా, సో దానికి వచ్చిన రస్ట్ వస్తుంది అనమాట. ఐరన్ కడాయి ఎంత లేదు అన్నా మనం ఎంత నీట్గా క్లీన్ చేసినా కూడా రస్ట్ వస్తుంది. సో మీరు ఇది వెంటనే మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం చల్లారగానే గోరువెచ్చగా ఉన్నప్పుడు వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకోండి.
ఓకే, దీని తర్వాత ఇప్పుడు నేనేం చేస్తున్నాను అంటే నిమ్మరసం, ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ నిమ్మరసం అనమాట. ఇప్పుడు నేను 2 కేజీల మటన్కి ఆల్మోస్ట్ 4 నిమ్మరసం, 4 నిమ్మకాయలు తీసుకున్నాను అనమాట. ముందే రసం తీసి పెట్టేసుకున్నాను. నిమ్మరసం అయితే ఖచ్చితంగా, కానీ చాలా వేడిగా ఉన్నప్పుడు మాత్రం వేయకండి, కొంచెం గోరువెచ్చ, ఎలాగో మనం గోరువెచ్చగా అయిన తర్వాతనే కారం ఉప్పు అన్నీ వేసుకున్నాం కాబట్టి నిమ్మరసం వేసుకోవచ్చు. ఓకే, సో ఇంతే అండి. మటన్ పచ్చడి చేయడం చాలా ఈజీ, కాకపోతే నూనెలో ఫ్రై చేసుకోవడం చాలా టైం పడుతుంది. ఇంకొక వీడియోలో నేను చికెన్ పచ్చడి ఈజీగా చేయవచ్చు, ఇంత టైం తీసుకొనే తీసుకోదు. ఆ చికెన్ పచ్చడి కూడా పిల్లలు ఉన్న వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. డీప్ ఫ్రై కూడా అవసరం లేదు చికెన్ పచ్చడికి, డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు, బట్ ఇంకా అలా కూడా చేసుకోవచ్చు. చాలా ఇష్టంగా తింటారు. ఏదైనా పిక్నిక్కి టూర్లకు వెళ్ళినప్పుడు పిల్లలు తినరు అని అనుకుంటే మీరు ఇలా కూడా పెట్టుకొని బాక్స్లో పెట్టుకొని, ఇది నేను ఎలా చేస్తాను అంటే ఇలా పెట్టిన తర్వాత సగమేమో ఒక బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను ఒక డే తర్వాత, సగమేమో బయట పెడతాను అనమాట. సో ఆ సగము ఫస్ట్ తినేస్తాం, మిగతా సగం తర్వాత తినేస్తాం అనమాట, మొత్తం బయట ఉండకుండా. సో ఇలా 1 మంత్ స్టోర్ చేసుకోవచ్చు. నిమ్మరసం కలిపేశాను. ఇలా 1 మంత్ స్టోర్ చేసేసుకొని మటన్ పచ్చడిని ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. పిల్లలు నాన్ వెజ్ చాలా ఇష్టంగా తింటారు కాబట్టి ఈ వీడియో మీకు చాలా యూజ్ అయింది అనుకుంటున్నాను. చాలా మెంబర్స్కి మటన్ పచ్చడి ఎలా పెడతారు, మటన్ పచ్చడా అని చాలా మెంబర్స్ అడిగారు నన్ను. సో నేను అందుకని ఈ వీడియోను చూపించడం జరిగింది. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, చాలామందికి షేర్ చేయండి. చాలామందికి మటన్ పచ్చడి అంటే తెలియదు కదా. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. నోటిఫికేషన్ ద్వారా నేను పెట్టిన ప్రతి వీడియో మీకు అందుతుంది. నన్ను ఇలా సపోర్ట్ చేస్తున్నందుకు thank you so much. నేను పెట్టిన ప్రతి వీడియోని షేర్ చేయండి. సో మీకు ఇంకా ఏం వీడియోస్ కావాలో కూడా కమెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి, నేను ఆ వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. సో కలిపేసుకున్నాను మొత్తము. ఇలా అయిపోయిన తర్వాత నేను ఇప్పుడు ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసి, ఇక్కడ నేను స్పూన్ చూపించాను చూడండి, ఆ స్పూన్తోనే నేను ఇప్పుడు కారం ఉప్పు కొలతలు చెప్పాను అనమాట. సో మీరు ఆ కారం ఉప్పు మీ చాయిస్. సో ఇప్పుడు నేను షిఫ్ట్ చేసేసుకుంటున్నాను ఒక బౌల్లోకి. సో ఇదైతే మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. సో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. సో ఇదండి మటన్ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూపించాను కదా. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా అనిపించింది కామెంట్ బాక్స్లో కూడా మెన్షన్ చేయండి. Thank you for watching, thank you for supporting me.